హాయ్ ఫ్రెండ్స్, భవిష్యత్ అవసరాల దృష్ట్యా మనం ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. అయితే అన్నిటికన్నా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్స్ ఎక్కువ వస్తాయని బాగా తెలుసు. అయితే మనం ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు అది ప్లాట్ కానీ, ఫ్లాట్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఏదైనా మనం కొన్నప్పుడు దానికి రీసేల్ వాల్యూ బాగా రావాలంటే ఏం చేయాలి? ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా మీకు ఉండే ఉంటాయి కదా! తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు షాద్నగర్లో నేను 2016 నుంచి షాద్నగర్ని చూస్తున్నానండి. 2016లో మార్కెట్ ఎలా ఉందో ఒకసారి నేను చెప్తాను. 2016లో ఉన్నప్పుడు షాద్నగర్లో నేను ఒక కంపెనీలో పనిచేశాను. ఆ కంపెనీలో ఒక 150 గజాలు వచ్చేసి 2 లక్షలు, 2.5 లక్షలు ఆ రేట్లో అమ్మారు. ఇప్పుడు అదే షాద్నగర్లో అంటే దాదాపు 8 సంవత్సరాలు అయింది. ఈ 8 సంవత్సరాల్లో అక్కడ కొన్న 2 లక్షలు, 2.5 లక్షలకి ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు ఇప్పుడు రీసేల్ చేయాలనుకుంటే దాదాపు అది 7 లక్షలు, 8 లక్షలు, 9 లక్షలు, ఆ లొకేషన్ బట్టి 10 లక్షలు కూడా ఉంది. ఒకవేళ అదే ఏరియాలో కొత్తగా ఎవరైనా లేఅవుట్ వేస్తే గనక మినిమం 15 లక్షల నుంచి రేట్ ఉంది. కొంతమంది రియల్ ఎస్టేట్ మీద చాలా బ్యాడ్గా ప్రమల్గేట్ చేస్తూ ఉంటారండి. అంటే ఏంటంటే, నేను ప్లాట్ కొన్నాను కానీ రేట్ ఏం పెరగలేదు, నేను నష్టపోయాను అని ఇలా చాలా డిప్రెషన్కి లోనై మాట్లాడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు ఒక్కటి ఆలోచించండి. ఎప్పుడైనా మనం కొన్న ప్రాపర్టీ అనేది దానికి విలువ ఎప్పుడూ తగ్గదండి. ల్యాండ్ అనేది పాడైపోయే వస్తువు కాదు. దాని విలువ ఎప్పటికప్పుడు తగ్గడానికి. ల్యాండ్ వాల్యూ ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటుంది. కాకపోతే సిచ్యువేషన్స్ని బట్టి ల్యాండ్ రేట్ అనేది మారుతూ ఉంటుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సపోజ్ మీరు ఒక ప్లాట్ కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రాపర్టీ అడ్వైజర్ ఏం చెప్తాడంటే, సార్ మీరు ఇప్పుడు ఈ ప్రాపర్టీ తీసుకున్నారు కదా, ఇప్పుడు దాదాపు ఎగ్జాంపుల్గా చెప్తున్నారు, 2016లో జరిగిన ఇష్యూ నేను చెప్తున్నాను. ఇప్పుడు ప్లాట్ వాల్యూ వచ్చేసి దాదాపు 3 లక్షల దాకా ఉంది కదండి. మీరు గనక మినిమం 5 to 10 years గనక దీన్ని హోల్డ్ చేయగలిగితే మీకు బెస్ట్ రిటర్న్స్ వస్తాయి సార్. అలా అని మీకు ఏదో అవసరం వచ్చిందని అంటే సపోజ్ ఇప్పుడు మీరు ప్లాట్ కొన్నారు. ప్లాట్ కొన్నాక వితిన్ 1 ఇయర్లో మీకు ఏదో కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఎదురైనాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పుడు మనం ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. ఆల్టర్నేటివ్ చూసుకోకుండా, అరే నేను ఒకప్పుడు ప్లాట్ కొన్నాను, అక్కడ 2 లక్షలు 3 లక్షలు పెట్టాను కదా, అది స్ట్రక్ అయి ఉంది కదా, వెళ్ళి ఆ ప్లాట్ని అమ్మేసేద్దాం, ఆ ప్లాట్ని అమ్మేస్తే మనకి ఎంతో కొంత వస్తుంది కదా, వచ్చినప్పుడు మనకి ఉన్న ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి కదా అని ఫస్ట్ మనం ఏమనుకుంటాం అంటే వెళ్ళి ప్లాట్ని అమ్మేద్దాం అనుకుంటాం. సరే ఇక్కడి వరకు బాగానే ఉంది ఒక రకంగా అనుకుంటే, వెళ్ళి ప్లాట్ అమ్ముదాం అనుకున్నప్పుడు ఆ ఏరియాలో ఆ లేఅవుట్ కొత్తగా లాంచ్ చేయడం వల్ల 1 ఇయర్ నుంచి అక్కడ ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన సేల్స్ కానీ, ఆ ప్రాజెక్ట్కి ఎక్స్టెన్షన్ వస్తే ఆ సేల్స్ కానీ నడుస్తూ ఉంటాయి. సో మీరు అదే టైంలో వెళ్ళినప్పుడు మీరు రీసేల్ చేయాలనుకున్నప్పుడు మీరు కొన్న రేటే పడుతుంది కదా. సో మీరు ఒక 3 లక్షలకు కొంటే ఆ 3 లక్షలు అనేది 1 ఇయర్లో 6 లక్షలు కాదు కదా. అందుకనే ల్యాండ్ కొన్నప్పుడు ప్రాపర్టీ అడ్వైజర్ ఏం చెప్తాడు, ఒక 5 నుంచి 10 సంవత్సరాలు హోల్డ్ చేయండి సార్, మంచి రిటర్న్స్ వస్తాయని చెప్తాడు. నీకేదో చిన్న ఇబ్బంది వచ్చిందని ఫస్ట్ ల్యాండ్ అమ్మాలనుకోవటం కరెక్ట్ కాదండి. ఎప్పుడు కూడా ల్యాండ్ అనేది మనకు లాస్ట్ ఆప్షన్గా ఉండాలి. ల్యాండ్ కొనేటప్పుడు మనం మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను ఇది మినిమం 10 ఇయర్స్ హోల్డ్ చేస్తాను అని ఎవరైతే అనుకుని 10 ఇయర్స్ మినిమం హోల్డ్ చేస్తారో వాళ్ళు బెస్ట్ రిటర్న్స్ చూస్తారండి. ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసిన చాలా పెద్ద మంది, ల్యాండ్ కొనమని చెప్పి చాలా పెద్ద మంది కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు.
నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక 30 ఏళ్ల కిందట హైదరాబాద్‌లో కొన్ని ఏరియాల్లో గజం వచ్చి 2000, 3000 ఉంది. అదే ఈ 30 ఏళ్ల తర్వాత హైదరాబాద్‌లో అదే ప్లేసుల్లో 2,00,000, 3,00,000 ఉంది. అంటే మీరు ఎంత ఎక్కువ టైం వెయిట్ చేస్తే అంత ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. ఇది ల్యాండ్ కొనడంలోనూ, అమ్మడంలోనూ ఉన్న బ్యూటీ. చెప్పేదేంటంటే, మనం ఎంత ఎక్కువ ఓపిక పడితే ల్యాండ్ కొని అంత బాగా రిటర్న్స్ ఉంటాయి. అంటే మన హోల్డింగ్ కెపాసిటీని బట్టే ల్యాండ్‌కనేది రీసేల్ వాల్యూ వస్తుంది. ఇది ఎవలైతే గట్టిగా నమ్ముతారో వాళ్ళు మాత్రం మనం ఎక్స్‌పెక్ట్ చేయనన్ని రిటర్న్స్ చూస్తారండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నాను, ఎప్పుడైనా గానీ మీరు ఒక ఓపెన్ ప్లాట్ కొనాలి అనుకున్నప్పుడు, ఆ ప్లాట్‌నికి మనం ఎన్నాళ్ళు హోల్డ్ చేయాలని మీకు అనిపించినప్పుడు మినిమమ్ 10 ఇయర్స్ పెట్టండి. ఈ 10 ఇయర్స్‌లో మీకు ఫైనాన్షియల్‌గా చాలా స్ట్రగుల్స్ వస్తాయి. కానీ ఏ ఫైనాన్షియల్ స్ట్రగుల్ వచ్చినా ఆల్టర్‌నేటివ్ చూసుకోండి. అంతేగాని ప్లాట్ ఉంది కదా! దాన్ని అమ్మేసేద్దాం, దీన్ని ఇక్కడ వాడేసేద్దాం అనుకోవద్దు. ఈ సిట్యుయేషన్‌లో ఏమవుతుందంటే, మనకు అవసరం ఉందని ఎదుటి వాళ్ళు పసిగట్టినప్పుడు, ఇతను అవసరంలో ఉన్నాడు, ఇతను కొన్న రేటుకే మనకు అమ్ముతాడు. అక్కడ రేటు వేరే ఉంది గాని, ఇతను అవసరంలో ఉంది కాబట్టి మనం గనక స్పాట్‌లో డబ్బులు ఇచ్చేస్తే తక్కువకొస్తదని అవతల వ్యక్తి ఆలోచిస్తాడు కదా! అటువంటప్పుడు ఏం చేస్తాడు? అన్న నువ్వు 3,00,000కు కొన్నావు కదన్నా, నేను 4,00,000 ఇచ్చేస్తా అన్నా, అర్జెంట్‌గా ఇప్పుడే ఇచ్చేస్తా, నాకు ఇచ్చేయి అంటాడు. మనం ఏం చేస్తాం? మనకున్న ప్రెషర్‌కి తట్టుకోలేక ఇచ్చేస్తాం. సెటిల్ అయిపోతుంది. సెటిల్ అయిపోయినాక ఏమనుకుంటాం మళ్ళీ? తర్వాత వచ్చేసి అయ్యో! నేను తక్కువ ప్రైస్‌కి సేల్ చేశాను కదా! అని బాధపడుతూ ఉంటాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పేదేంటంటే, మీరు ఎప్పుడైనా కానీ ప్లాట్ కొనాలి అనుకున్నప్పుడు, ఇది నేను లైఫ్‌లో మళ్ళీ అమ్మను. మినిమమ్ 10 ఇయర్స్ హోల్డ్ చేస్తాను. 10 ఇయర్స్ తర్వాతే దీని గురించి చూస్తాను. అప్పుడు దీని వాల్యూ ఏముంది అనేది జడ్జ్ చేసుకుంటాను అనుకోని మీరు ఓపెన్ ప్లాట్ కొనండి. ఖచ్చితంగా మంచి రిటర్న్స్ అయితే మీరు చూస్తారు. All the best friends.